నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు మామిడికాయ కొబ్బరికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పులిహోర కమ్మగా పుల్లగా చాలా చాలా బాగుంటుంది. సీజన్లో దొరికే పచ్చి మామిడికాయతో ఇది చేసుకుని తినడం వల్ల హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మరి దీన్ని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? అండ్ బ్యాచిలర్స్ అయినా కూడా దీన్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నేను చెప్పే కొలతల్ని, టిప్స్ని ఎక్కడా కూడా మిస్ చేయకండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్తో బియ్యాన్ని పోసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకుంటున్నామో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా దాంతోనే తీసుకోవడం వల్ల కొలతలన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి 2 గ్లాసుల నీళ్లు, అలానే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, 1 టీ స్పూన్ అంత నూనెను పోసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని దీన్ని ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. విజిల్స్ మొత్తం వచ్చి మనం తీసుకుని చూసుకుంటే రైస్ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. అలానే నూనె వేయడం వల్ల పొడిపొడిలాడుతూ వస్తుంది. పసుపు వేయడం వల్ల పసుపు రైస్ అంతటికీ కూడా ఈవెన్గా పట్టి పులిహోర చూడడానికి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అటు ఇటు కలిపేసుకుని కొద్దిగా గోరువెచ్చగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని 2 టీ స్పూన్ల నూనెను పోసుకుని 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళని దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. అంటే ఇవి ఇలా బ్రేక్ అవడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ అంత ఆవాలు, అర టీ స్పూన్ అంత జీలకర్ర, 2-3 టీ స్పూన్ల దాకా కూడా పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకుని కొన్ని జీడిపప్పులు, అలానే ఒక 3 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు, 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కూడా దోరగా వేగేంత వరకు కూడా వేయించేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో దాంతో అర గ్లాస్ దాకా కూడా మామిడికాయ తురుముని వేసుకోండి. మరి చాలా పుల్లగా ఉందంటే 1 టేబుల్ స్పూన్ అలా తగ్గించుకోండి. పులుపు తక్కువ ఉందంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు. అలానే అర గ్లాస్ దాకా కూడా కొబ్బరి తురుమును కూడా వేసుకుని ఈ రెండింటిని కూడా కొద్దిగా పొడిపొడిలాడేంత వరకు కూడా వేయించుకోండి. సిమ్లో మాత్రమే పెట్టుకుని దగ్గరుండి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి, లేదంటే అడుగును పట్టేస్తుంది అనమాట. కొద్దిగా తేమ ఉండాలి. అలానే కొద్దిగా పొడిపొడిలాడుతూ ఉండగా ఆ స్టేజ్లో స్టవ్ని ఆఫ్ చేసుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి ఇదంతా కూడా వేసేసుకోండి. అలానే దీంట్లోకి తగినంత సాల్ట్ కానీ, నేను ఇక్కడైతే 1.5 టీ స్పూన్ల దాకా కూడా వేసుకున్నానండి. సాల్ట్ మిగతా ఈ తాలింపు అంతా కూడా రైస్కి బాగా పట్టేలా కలిపేసుకోండి. కావాలంటే చేత్తో కూడా కలిపేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే రైస్కి అన్ని టేస్ట్లు కూడా బాగా పడతాయండి. ఆ తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.